నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఇప్పటికే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన అకాల మరణం చేత ఉప ఎన్నికలు అనివార్యమైనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు తెలంగాణలో మరో ఉప ఎన్నిక ఏంటి అని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ ఇప్పుడు తెలంగాణ బీజేపీలో పరిణామాలు, బీజేపీ మాస్టర్ ప్లాన్స్ చూస్తుంటే ఉత్కంఠ రేపుతున్నాయి. మరి రాష్ట్ర అధ్యక్షుడి నియామకం విషయం ఆ పార్టీని ఒక కుదుపుకు గురి చేసింది. మరోవైపు రామచంద్రరావును స్టేట్ ప్రెసిడెంట్గా నియమించడం పట్ల కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే Raja singh బీజేపీకి రాజీనామా చేశారు. కానీ ఆయన మాత్రం, రామచంద్రరావు మాత్రం డమ్మిని కాదు మమ్మిని అంటూ కూడా చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా అందరు పార్టీలకి వణుకు పుట్టిస్తా తెలంగాణలో అనేది ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్. మరోవైపు ఆయన పదవీ బాధ్యతలు కూడా ఇవాళ స్వీకరించినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఆ తర్వాత పార్టీ తీరుపై తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు Raja singh. అయితే ఇప్పుడు Raja singh వ్యవహారం పట్ల బీజేపీ అధిష్టానం చాలా సీరియస్గా ఆగ్రహంతో ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఇప్పుడు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడమే కాకుండా గత కొంతకాలంగా పార్టీకి నష్టం కలిగించే కామెంట్స్ చేస్తున్నటువంటి Raja singh పై సీరియస్ యాక్షన్ తీసుకునేందుకు జాతీయ నాయకత్వం కొంత ఆలోచిస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలోనే Raja singh పై అనర్హత వేటు వేసేందుకు రంగం సిద్ధమవుతున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే త్వర తెలంగాణలో త్వరలో మరో ఉప ఎన్నిక అనివార్యం అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తూ ఉన్నాయి. అదే ఖచ్చితంగా గోషామహల్ నియోజకవర్గం. తెలంగాణ బీజేపీలో గత కొంతకాలంగా నేతల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతోందనే చర్చ జరుగుతోంది. మరోవైపు కోల్డ్ వార్ కూడా ముదురుతోంది. మరి ఈ కారణం చేత అధ్యక్షుడి ఎంపిక విషయంలో కూడా చాలా వరకు డిలే జరిగింది, తాత్సారం జరిగిందనే వాదన ఎక్కువ శాతం వినిపిస్తోంది. ఇక చివరకు అధిష్టానమే అన్ని అంచనాలతో ఓ నిర్ణయానికి వచ్చి రామచంద్రరావు పేరును మాజీ ఎమ్మెల్సీ ఆయన్ని ప్రతిపాదిస్తూ నిర్ణయం తీసుకుంది. మరోవైపు ఆయన్ని అధ్యక్షుడిగా కూడా చేసినటువంటి పరిస్థితి. ఈ నిర్ణయం పట్ల మిగతా నేతలు చాలా మౌనంగా అంగీకరించిన Raja singh మాత్రం ఒక్కసారిగా బరిస్ట్ అయిపోయారు. పొలిటికల్గా పెద్ద ఎత్తున తెలంగాణలో వివాదాస్పదంగా మారారు. ఆయన పార్టీకి రాజీనామా చేయటమే ఇప్పుడు జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. మరి ఈ అంశాన్ని జాతీయ నాయకత్వం కూడా చాలా సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తోంది. నామినేషన్ పత్రం ఇచ్చినా అతను నామినేషన్ దాఖలు చేయకుండా పార్టీ ప్రముఖులపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల ఆయన పైన ఇప్పుడు హైకమాండ్ తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు Raja singh బుజ్జగించే ప్రయత్నాలు పెద్దగా జరపకూడదనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. తన రాజీనామా లేఖలోనే స్పీకర్కు రాజీనామా లేఖ పంపాలని Raja singh కోరడంతో అతను రాజీనామా లేఖను అసెంబ్లీ స్పీకర్కి పంపించాలని డిసైడ్ అయినట్లు కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఉప ఎన్నిక ద్వారా Raja singh ని ఎదుర్కోవడంతో పాటుగా పార్టీపై ఎదురు తిరిగితే ఇలాంటి సీరియస్ యాక్షన్ ఉంటుంది అనే సంకేతాలు ఇతర నేతలకు కూడా పంపించినట్టుగా ఉంటుంది అనేది ఇప్పుడు బీజేపీ యొక్క అధిష్టానం యొక్క అభిప్రాయం. అంటే ఖచ్చితంగా ఇటువంటి వ్యూహంతో ఖచ్చితంగా కమల పార్టీ అధినాయకత్వం ముందుకు వెళ్లాలనే నిర్ణయంతో ఉన్నట్లుగా చర్చ జరుగుతోంది. సో ఇదే కనుక జరిగితే Raja singh పై అనర్హత వేటు పడి ఖచ్చితంగా తెలంగాణలో మరో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. మరి స్పీకర్ దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. కానీ బీజేపీ పార్టీ తన విషయంలో సీరియస్ యాక్షన్లోకి దిగితే Raja singh పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏదైనా పార్టీలో చేరుతారా లేక సొంత ఎజెండాతో ముందుకు సాగుతారా అనేది కూడా తేలాల్సి ఉంది. మరి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ప్రచారం ప్రకారం ఆయన బీఆర్ఎస్, Congress, జనసేన, శివసేన ఇట్లా అనేక పార్టీల వైపు చూస్తున్నట్టుగా ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కానీ ఒక రకంగా చెప్పాలంటే శివసేన బాధ్యతలు ఎక్కువ శాతం అప్పగించే అవకాశం ఉన్నట్టుగా ప్రధానంగా కనిపిస్తోంది. తన విషయంలో అధిష్టానం స్ట్రాంగ్ యాక్షన్కు దిగి ఉప ఎన్నికల వరకు పరిస్థితి వస్తే Raja singh వ్యూహం ఏంటన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తెలంగాణలో హాట్ టాపిక్గా మారుతుంది. మరి ఇన్నాళ్ళు తన పార్టీ అనుకున్నటువంటి బీజేపీని మరి ఈ ఉప ఎన్నికల్లో ఎదుర్కొంటారా లేక కార్యకర్తల అభిప్రాయాలను వ్యక్తం చేస్తే తనపై చర్యలు తీసుకుంటారని ఆరోపణలు చేస్తూ రాజకీయాల నుంచే తప్పుకుంటారా అనేది కూడా కాలమే సమాధానం చెప్పాలి. కానీ Raja singh అయితే మాత్రం తన కార్యకర్తల కోసం, హిందుత్వవాదుల కోసం, తన ఎజెండా కోసం పనిచేస్తారని ఇప్పటికే రాజీనామా లేఖలో క్లారిటీ ఇచ్చాడు. అయితే ఇప్పటికే జూబ్లీ హిల్స్ స్థానానికి కూడా బైపోల్స్ నిర్వహించాల్సి ఉంది. అది ఖచ్చితంగా బీహార్ ఎన్నికలతో పాటుగా ఉండే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఖచ్చితంగా Raja singh ఎపిసోడ్లో కూడా బైపోల్ వస్తే Congress, బీజేపీ, బీఆర్ఎస్ మధ్య ఒక రాజకీయంగా యుద్ధం జరిగే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాజకీయం మరింత రసవత్తరంగా, రంజుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్ పైన ఇప్పటికే బీజేపీ ఫోకస్ చేసి అక్కడ ఖచ్చితంగా గెలవాలనే లక్ష్యం పెట్టుకుని రామచంద్రరావు కొంత అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో ఓవైపు Congress, మరోవైపు బీఆర్ఎస్లో కూడా పెద్ద ఎత్తున పోటీ ఉన్నటువంటి తరుణంలో ఓవైపు జూబ్లీహిల్స్ మాగంటి గోపీనాథ్ కుటుంబం కూడా సింపతి పాలిటిక్స్కి కొంత తెరలేపుతున్నటువంటి తరుణంలో మరి ఇప్పుడు ఈ ఉప ఎన్నిక తోటి ఖచ్చితంగా గోషామహల్ ఉప ఎన్నిక కూడా వస్తే ఏ విధంగా ఉంటుంది, ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి? మరి Raja singh ఖచ్చితంగా మరొకసారి అదే నియోజకవర్గం నుంచి వేరే పార్టీ తరఫున ఎమ్మెల్యే అవుతారా, లేదంటే ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు ఉంటాయా, బీజేపీ అందుకు సాహసం చేస్తుందా? జరుగుతున్నటువంటి ప్రచారానికి మీ అభిప్రాయాలు ఏంటి? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.